Tirupati Venkateswara Swamy laddu మీద ఎడతెగకుండా సాగుతున్న వివాదం మీద చాలా ప్రతిష్టాత్మకమైన, అందులోనూ ఎక్కువ మంది విశ్వసించే హిందూ పత్రిక సంపాదకీయం రాసింది. చాలా కుండబద్దలు కొడుతూ ఇప్పటివరకు చర్చలోకి రాని చాలా విషయాలను సూటిగా పేర్కొంటూ అన్ని కోణాలు వీళ్ళు రాశారు. టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా రాసింది. టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రధానంగా కల్తీ, దానికి సంబంధించి ప్రజల ఆరోగ్యం, ఆ అంశాలు చూడాలి, అడల్ట్రేషన్ కంట్రోల్ సెంట్రల్ అది ముఖ్యమైన పద్ధతిలో వాళ్ళు రాశారు. హిందూ అన్ని కోణాలు చూస్తూ రాసింది, దాన్ని మనం పంచుకుందాం. పొలిటిసైజింగ్ the laddu, laddu రాజకీయం ఇంకో విధంగా చెప్పాలంటే. The Tirupati laddu issue should be limited to one of quality control. Tirupati laddu సమస్యను నాణ్యత పరిరక్షణ పెంపు అన్నదానికి పరిమితం చేయాలి. ఆ తర్వాత వాళ్ళు ఈ లడ్డు, ఈ చాలా ప్రసిద్ధమైనటువంటి ఈ లడ్డూలో వాడే నెయ్యిలో బయట నుంచి వచ్చిన కొవ్వు ఏదో కలిపారు, ఫారిన్ ఫ్యాట్ అన్నటువంటి ఆరోపణ నిస్సందేహంగా తీవ్రమైంది. పైగా ఈ ఆరోపణ అన్నది సాక్షాత్తు తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేశారు. అలాగే ఆయన కుమారుడు మంత్రి లోకేష్ కూడా సెప్టెంబర్ 18న చేశారు. వాళ్ళు తమ కంటే ముందున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఆయన మీద చేశారు. అప్పటి నుంచి కూడా ఈ సమస్య అలా అలా పెరుగుతూ snowballed into a free for all with leaders of Mr. Naidu Central Alliance partner, the Bharatiya Janata Party, seeking an independent investigation. So అది అలా అలా పెరిగి విశృంఖలంగా ఎవరు ఏదైనా మాట్లాడేటటువంటి పరిస్థితికి దారితీసింది. చంద్రబాబు నాయుడు భాగస్వామిగా ఉన్నటువంటి ఆ కూటమిలో ప్రధాన పార్టీగా ఉన్న భారతీయ జనతా పార్టీ ఒక స్వతంత్ర సంస్థతో దర్యాప్తు చేయించాలి అని వాళ్ళు అడుగుతున్నారు. అలాగే మాజీ బీజేపీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో ఈ దర్యాప్తు జరపాలని కూడా కోరుతున్నారు. చాలా ఏమాత్రం ఆశ్చర్యం లేని విధంగా హిందూ ఇదివరకే నివేదించింది. అందులో చెప్పారు, Hindu reported the adulteration charges do not seem to have deterred devotees from making the arduous journey to the hilltop temple, nor has it slowed down the sale of laddus. So మేము హిందూలో ఇదివరకే నివేదించాము. ఈ బయట ఇదంతా వివాదం రగులుతున్నప్పటికీ ఆ ఏడుకొండల పైన ఉన్నటువంటి స్వామిని దర్శించుకోవడానికి చాలా శ్రమ కోర్చి వెళ్ళేటటువంటి భక్తుల యొక్క భక్తి శ్రద్ధల్లో కానీ అలాగే ఆ లడ్డు అమ్మకాల్లో కానీ ఎలాంటి ప్రభావం చూపించలేదు. ఆ వివరాలు కూడా ఉన్నాయి, నేను మీకు మళ్ళీ చెప్తాను. ఎలాంటి ప్రభావం చూపించలేదు, అవేం తగ్గలేదు. The timing of these charges close to state elections. So మళ్ళీ సూటిగా చెప్పాలంటే హర్యానా మహారాష్ట్రలో బీజేపీకి అడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్న సమయంలోనే, ఆ సమయంలోనే ఈ ఆరోపణలు ముందుకు రావటం, దాని మీద ఇంత జరగటం చూస్తుంటే ఇదంతా బీజేపీకి రాజకీయ ఎన్నికల్లో మేలు చేయడానికి raises concerns of their being politically motivated, రాజకీయ ఉద్దేశంతోనే వీటిని ముందుకు తెచ్చారన్న సందేహం కలుగుతుంది. అది కూడా రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వాళ్ళ నుంచి ఈ ఆరోపణ రావటం అన్నది సందేహాలు పెంచుతుంది అని రాసింది పత్రిక. ఇది quality test by the Centre for Analysis and Learning in Livestock and Food CALF in Anand, Gujarat Development Board etcetera. వీళ్ళందరూ కూడా జూలై 9న చేసినటువంటి పరీక్ష ఫలితాలు జూలై 16న వచ్చినటువంటి ఫలితాలు. అయితే చంద్రబాబు నాయుడు వాటిని సెప్టెంబర్లో ప్రకటించారు. అంటే అవి జూలై 13 వస్తే సెప్టెంబర్లో ప్రకటించారు. ఈ అనాలిసిస్ ఈ పరీక్షలో అనేకమైన అంశాలు ప్రస్తావించారు. ఫారిన్ ఫ్యాటీ, బయటి కొవ్వు అన్నది ఏంటి అన్నదానికి చాలా కారణాలు అందులో చెప్పారు. Soybean, olive, sunflower, rape seed, cotton seed, fish oil, palm oil, beef tallow, ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయని వాళ్ళు చెప్పారు. కానీ ఒకటని వాళ్ళు చెప్పలేదు, ఇన్ని దాంట్లో ఉండే అవకాశం ఉంది అనే మాట చెప్పారు. The extent of communication foreign fat in the ghee which was sent by Tamil Nadu based supplier AR Dairy in Dindigul is unclear. అంటే ఏఆర్ వాళ్ళు పంపిన దానికి సంబంధించిన పరీక్ష చాలా అస్పష్టంగా ఉంది. సిఏఎల్ఎఫ్ చెప్పిన దాని ప్రకారం కూడా తను చెప్పిన దానికి కొన్ని పరిమితులు ఉన్నాయని చెప్పి కూడా వాళ్ళు దానికి అది వేశారు. సో ఆహార నాణ్యతను పరిశీలించేటటువంటి ఈ సంస్థ, అత్యున్నతమైనటువంటి ఈ సంస్థ దేశంలో ఈ ఆహారం వీటి మీద ఈ ఎన్ఎఫ్ఎల్ అనేది కూడా చేస్తూ ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ రిపోర్టును ఈ పరీక్షకు ఎన్ఎఫ్ఎల్కు ఎందుకు పంపించలేదు అంటే, సిఐఎల్ఎఫ్ మీద సంతకాలు ఉన్నప్పుడు, సందేహాలు ఉన్నప్పుడు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఎల్ఎఫ్కు ఫైనల్ టెస్ట్ కోసం దీన్ని ఎన్ఎఫ్ఎల్కు ఎందుకు పంపించలేదు? అలాగే అదే శాంపిల్ను జూలై 29న ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నట్టు ఆయన మాట్లాడుతూ ఏఆర్ డైరీ అనేదాన్ని బ్లాక్ లిస్ట్ పక్కన పెట్టేస్తాము, దాని శాంపిల్స్లో నమూనాల్లో వనస్పతి కలిసిందని తేలింది అని ఆయన చెప్పారు. సో ఇప్పుడు వివాదం అప్పుడేమో ఆయన వనస్పతి కలిసిందని చెప్పారు, ఇప్పుడేమో ఇలాంటివి వస్తున్నాయి. In the wake of controversy, the argument from the Hindutva right to remove temple administration, including TTD, from the state purview and return it to the hereditary custodians is opportunistic and finally. So ఇదేంటి, ఇవన్నీ జరిగాయి కాబట్టి అసలు తిరుపతి ఆలయ నిర్వహణ ఇదంతా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉండకూడదు, వంశపారంపర్యంగా వచ్చే వాళ్ళకే అప్పగించాలి అని చేస్తున్నటువంటి వాదన చాలా అవకాశవాద వాదనగా ఉంది, ఫాల్టీ, లోపభూయిష్టమైంది కూడా. సుప్రీంకోర్టు చెప్పింది Hindu religious and charitable endowments laws across the states, అన్ని చోట్ల ఉన్న వాటిని చూసి సుప్రీంకోర్టు చెప్పిన దానికి కూడా విరుద్ధంగా ఉంది. An issue that must be limited to quality control should not be allowed to metamorphose into one of communal muckraking. So laddu యొక్క నాణ్యత దాన్ని మంచిగా బాగా చేయటం అన్నదానికి పరిమితం కావాల్సిన ఈ సమస్యను మతపరంగా పోటాపోటీగా రెచ్చగొట్టడానికి దారి తీయకూడదు. ఇది హిందూ చాలా సూటిగా బహుశా ఇందులో ఇంకా చర్చకు రాని అంశాలు ఏమీ లేవు. అంటే అన్ని పార్టీలు వాటి తీరుతెన్నులు ఇవన్నీ నేను ఇంకా వీడియోలు చేశాను కాబట్టి మీకు తెలుసు. ఇక లడ్డు అమ్మకాలు చూస్తే నేను ఉదయం కూడా చెప్తున్నా, సగటు హిందువు సగటు హిందువు అని పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు అంటున్నారు. సగటు హిందువుల మీద దీని ప్రభావం ఏముంది అని హిందుస్థాన్ టైమ్స్ పత్రిక ఈరోజు అక్కడ లడ్డూల అమ్మకం ఏమాత్రం తగ్గలేదు అని వాళ్ళని విచారించి ఈరోజు రాసింది.
14 లక్షల లడ్లు ఈ 4 రోజుల్లో అమ్ముడుపోయాయి. 14 లక్షల లడ్లు సహజంగా ఒక 3-3.5 లక్షల మధ్య సగటున అమ్ముతూ ఉంటారు. 19వ తారీఖున 3.59 లక్షలు, 20వ తారీఖున 3.17 లక్షలు, 21వ తారీఖున 3.67 లక్షలు, 22వ తారీఖున 3.60 లక్షలు ఇవి అక్కడ అమ్మారు లడ్లు. అంటే ఇవన్నీ వివాదాలు ఏం జరుగుతున్నా భక్తి వల్ల కానివ్వండి, లేదా ఇవి ఎప్పుడూ ఉండేవి అనే అభిప్రాయం వల్ల కానివ్వండి, భక్తులు యాత్రికులు కొనడంలో ఎలాంటి లోటు రాలేదు. ఒకరోజైతే మరింత ఎక్కువగా కూడా ఉన్నాయి. సో ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే దర్యాప్తు చేయాలి, తప్పులు ఎక్కడున్నాయి, ఎవరు ఇలాంటి వాటిని అనుమతిస్తున్నారు అది చూడాలి. దీని మీద ఇంకా లిటరేచర్ కూడా ఉంది, ఇంకోసారి ఎప్పుడన్నా నేను చెప్తాను. కానీ దీని మీద దర్యాప్తు చేయడానికి మటుకు రాష్ట్ర ప్రభుత్వం సిట్టును ఖరారు చేసింది. అది వరకు గుంటూరు రేంజ్ ఐజీగా పనిచేసినటువంటి సర్వశ్రేష్ఠ త్రిపాఠి, అలాగే వైజాగ్ గోపీనాథ్ జట్టి, కడప ఎస్పీగా పనిచేసిన హర్షవర్ధన్, వీళ్లతో సిట్ నియమించింది. సో ఇప్పుడు ఈ సిట్ అక్కడ పరిణామాలను, ఈ తప్పులను వీటన్నిటిని కూడా దర్యాప్తు చేసి ఒక నివేదిక ఇస్తుంది. అది తొందరగా సమగ్రంగా నివేదిక ఇస్తుందని, సరైన సిఫార్సులు చేస్తుందని మనం ఆశిద్దాం. దీని మీద మతపరంగా రాజకీయంగా వివాదాలు అనుకోవడాలు వాటి వల్ల పెద్ద ప్రయోజనం ఏం లేదు. రాజ్య పాలనాపరంగా తీసుకునే చర్యలు ప్రభుత్వం తప్పకుండా తీసుకోవచ్చు. దీన్ని వైసీపీ టీడీపీ సమస్యగా లేదా హిందూ క్రైస్తవ సమస్యగా చేయడంలో మటుకు ఏమీ ప్రయోజనం లేదు. ఉదయం పవన్ కళ్యాణ్ మాట్లాడి దీక్ష అవన్నీ అయిన తర్వాత సాయంత్రం చంద్రబాబు నాయుడు ఒక ఎక్స్లో ఒకటి పెట్టారు. అదేంటి జగన్ అక్కడికి వెళ్ళినప్పుడు క్రైస్తవుడని అన్య మతస్థులు చేయాల్సిన ప్రకటన ఆయన చేయలేదు అనేది ఆరోపణ. ఇది పాత విషయమే, కొత్తదేం కాదు. దీన్ని ఆయన తీవ్రంగా సవాలు చేశారు.